ఎవ్వరు కూడా చెట్లు పెంచుకోవద్దు, చెట్లు నరకమని ఎవ్వరు చెప్పరు. కానీ ఈశాన్యము మనకు వీలైనంత విశాలంగా ఉండాలి కాబట్టి ఏదైనా పండ్ల చెట్లు, మామిడి చెట్లు లేదా బత్తాయి చెట్లు లేదా సపోటా చెట్లు, ఇలాంటి పండ్ల చెట్లు ఏవైనా ఉంటే వాటిని ఎట్టి పరిస్థితుల్లో తీసివేయకూడదు, పెంచుకోవాలి. మరి ఈ చెట్టుకి ఇటు మామిడి చెట్టు ఈశాన్యంలో ఉంది, దీనికి సమవుజ్జిగా మనం వాయువ్యంలో ఒక మామిడి చెట్టు పెంచుకోవచ్చు, నైరుతిలో కూడా ఇంకో మామిడి చెట్టు పెంచుకోవచ్చు. ఈ విధంగా అంటే ఈశాన్యంలో బరువు అని మీకు అనిపిస్తే, చెట్టు వల్ల బరువు అనిపిస్తే, అదే విధంగా మిగిలిన నైరుతి మూల బరువు ఉండాలి కాబట్టి అటువైపు కూడా చెట్లు పెంచుకోవచ్చు, ఏం పర్వాలేదు. పెంచేంత వరకు బరువు అయిపోయి ఏమి ప్రమాదం జరగదు. మరి ఒకవేళ షో కోసం, ఇంటి ముందు షో కోసం చెట్లు